Hi friends, welcome back. ఇవాళ మనం ఇంటర్లింక్ నెట్వర్క్లో లేటెస్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందామండి. మొదటగా ఇంటర్లింక్ యాప్లో ఫేస్ వెరిఫై చేయాలండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది ఫేస్ వెరిఫై అనేది కంపల్సరీ చేయాలండి. అప్పుడే మనం నిజమైన యూజర్స్ అని కన్ఫర్మ్ అవుతుందండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఫేస్ వెరిఫై అయితే కంపల్సరీ చేయాలి. అలా చేస్తేనే మనకు ఐటీఎల్జీ రివార్డ్స్ అనేటివి వస్తాయండి. ఓకేనా? నెక్స్ట్, ఒకవేళ మనం 7 డేస్ కనుక యాప్ని ఓపెన్ చేయకపోతే ఏమవుతుంది? ఓకేనా? 7 డేస్ కనుక యాప్ని ఓపెన్ చేయకపోతే ఏమవుతుంది? మనకు రావాల్సిన రివార్డ్స్ అనేటివి బర్న్ అవుతాయండి. ఓకేనా? So always stay active to get maximum coins. ఓకేనా? ప్రతి ఒక్కరూ మనము యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. మనము కొంత కాయిన్స్ అనేటివి ఎర్న్ చేసుకునే అవకాశం ఉందండి. కాబట్టి బర్న్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరూ ప్రతి 4 గంటలకి మైనింగ్ అనేది చేయాలండి. ప్రతి ఒక్కరు జస్ట్ క్లిక్ చేయడమే. ఓకేనా? ఇందులో not only users అండి, డెవలపర్స్ కూడా బెనిఫిట్స్ ఇస్తున్నారండి. కాబట్టి ఇంటర్లింక్ ఎస్డికే టూల్స్ వచ్చిందండి. Mini apps, AI apps create చేసి పబ్లిష్ కనుక చేసినట్లయితే వాళ్ళకి ఐటీఎల్జీలో రివార్డ్స్ కూడా ఇస్తున్నారండి. ఓకేనా? మనకి ఏవైతే మినీ యాప్స్, ఏఐ టూల్స్ కానీ అలా క్రియేట్ చేసి పబ్లిష్ మనము ఫేస్బుక్, ట్విట్టర్ అలాగా పబ్లిష్ కనుక చేసినట్లయితే మనకి ఐటీఎల్జీ రివార్డ్స్ అనేటివి కూడా ఇస్తున్నారండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇంటర్లింక్ నెట్వర్క్లో ఫ్యూచర్లో మరిన్ని ఆపర్చునిటీస్ తీసుకువస్తుందండి. ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం అండి. నెక్స్ట్ ఫ్యూచర్లో అయితే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకువస్తుంది. ఓకేనా? Stay active, stay rewarded. Okay, thank you friends.